Bharateeyudu ఛానల్కి స్వాగతం. మొన్న ఆదివారం నాడు మోదీ గారు సూరత్లో ఒక world's largest office space inaugurate చేశారు. అదేంటంటే 35 ఎకరాల్లో సూరత్ డైమండ్ బోర్స్ బిల్డింగ్స్ అని కట్టారు. 15 టవర్లు అండి, 15 మ్యాసివ్ టవర్స్. ఒక్కొక్క టవర్కి 15 ఫ్లోర్లు. ఆఫీస్ స్పేస్ అంటే ఒక 42,000 ఆఫీసులు, షాప్స్ అన్నమాట, డైమండ్ షాప్స్. ఇక్కడ ఏంటంటే కట్ అన్కట్ డైమండ్స్ అమ్ముతారు, వాళ్ళ మెయిన్ బిజినెస్. కట్ అండ్ అంటే పాలిష్ డైమండ్స్, రా డైమండ్స్ అమ్ముతారు. ఇదేంటంటే పెంటగాన్ కంటే కూడా పెద్దదండి, వరల్డ్స్ లార్జెస్ట్ అదే వర్క్ స్పేస్ అన్నమాట. నంబర్ ఆఫ్ వర్కర్స్ కేటర్ చేయడానికి స్పేస్ పెంటగాన్ అనేది లార్జెస్ట్ మన దాకా, దానికంటే పెద్దది. 70 లక్షల స్క్వేర్ ఫీట్కి పైన ఉంటాయి. ఈ 35 ఎకరాలు, 47,000 షాప్స్, 70 లక్షల పైన స్క్వేర్ ఫీట్. అది టాప్ నాచ్ కన్స్ట్రక్షన్, అది ప్లాటినం కన్స్ట్రక్షన్, గోల్డ్ సిల్వర్ కాకుండా ప్లాటినం రేంజ్ కన్స్ట్రక్షన్. ఇది దీనికి అయిన ఖర్చు 3,200 కోట్లు. దీన్ని మోదీ గారు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తూ అతను ఏమన్నారంటే, నెక్స్ట్ టర్మ్ అంటే థర్డ్ టర్మ్ అతను వచ్చినప్పుడు Indian economy will be the third largest, అంటే అమెరికా, చైనా తర్వాత ఇండియా ఉంటుంది. తర్వాత ఏమో 10 ట్రిలియన్ ఎకానమీ కింద తయారు చేస్తామని మార్చారు. ఆల్రెడీ 5 ట్రిలియన్ దగ్గరికి వచ్చేస్తున్నాం మనం, 4 ట్రిలియన్ దాటేసాం. 5 ట్రిలియన్ వచ్చిందంటే జపాన్ మనకంటే కిందకి వెళ్ళిపోతాడు, ఫోర్త్ ప్లేస్లో. జర్మనీ, జపాన్ ఉన్నాయండి మన పైన, అవి తక్కువ తక్కువ డిస్టెన్స్. 10 ట్రిలియన్ అంటే వెంటనే థర్డ్ ప్లేస్కి వచ్చేస్తాం. సో సూరత్లో మన ఎక్స్పోర్ట్స్ కూడా ఆ రేంజ్లోనే ఉంటాయి. సూరత్ డైమండ్ ఎక్స్పోర్ట్ కూడా దానికి సహాయపడుతుందని చెప్పి ఆయన అంటూ చేశారు. ఇది ఇది ఎక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియా రాదు, ఎవడు పట్టించాడు. సూరత్ డైమండ్ బ్రోస్ అంటే సూరత్ డైమండ్ బ్రోస్ షాప్స్, వాటిలో ఫినామినల్ ఫోటోలు చాలా బాగున్నాయండి. మోదీ గారు వెళ్ళారు, ఇనాగ్రేట్ చేశారు. ఇనాగ్రేట్ చేస్తూ అతను అన్న మాటలు ఈ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేము వరల్డ్స్ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ కింద గ్రో అవుతామని చెప్పి డిక్లేర్ చేశారు. మరి మీరు కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది అరవింద్ కేజ్రీవాల్ వాళ్ళు ఏం చెప్తారండి? మేము మోదీని దించుతాం, మోదీని దించుతారని తప్ప వాళ్ళు ఏం చేస్తారు? ఎవడు మోదీని దించుతారు, మన ఎకానమీ కూడా మళ్ళీ పదో ర్యాంక్కి దించేస్తారు, అది గ్యారంటీ. కాంగ్రెస్ కానీ వస్తే అంటే మన ఎకానమీ ఐదో ర్యాంక్ ఉండడం అవకాశం లేదు. సరే, మీ అభిప్రాయం చెప్పండి కామెంట్ రూపంలో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.